నమస్తే, యూట్యూబ్ మిత్రులకు స్వాగతం. హైదరాబాద్ కేంద్రంగా ప్రతిరోజు తెలుగు దినపత్రికలు చదివే ఒక మేధావి యూట్యూబరు మొన్న ఒక వార్తను చదివాడు. దినపత్రికలో వచ్చిన వార్త ఏంటంటే, సుమారు వంద దేశాలకు రక్షణ ఎగుమతులు చేస్తున్న భారత్ ఈ సంవత్సరం రికార్డు స్థాయిలో రక్షణ ఉత్పత్తుల ఎగుమతులు, అందులో ఎక్కువ ఉత్పత్తులు మన హైదరాబాద్ కేంద్రంగా ఉత్పత్తి అయినవే. ఈ వార్తని ఆ ఈ ఆఫ్ నాలెడ్జ్ యూట్యూబరు ప్రపంచ దేశాలు నెగిటివ్గా సెక్యూరిటీ విషయంలో ఆయుధాలు కొనుగోలు చేస్తున్నాయి, ప్రపంచం ఎటుపోతుంది, యుద్ధాలు అవుతున్నాయి అని ఏదో తన ఇష్టం వచ్చిన సొల్లు వాగి వార్తను ముగించేశాడు. అయ్యా మేధావి గారు, రక్షణ ఉత్పత్తుల్లో ప్రపంచంలోనే అత్యధికంగా దిగుమతి చేసుకునే దేశంగా భారత్ ఉండింది. కమిషన్లు తీసుకున్న వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న రోజులు. మన దేశ రక్షణ కోసం మనం ఉపయోగించే వస్తువులను మనం ప్రపంచంలో ఏ దేశం కూడా దిగుమతి చేసుకోనన్ని ఎక్కువ మనం దిగుమతి చేసుకునే వాళ్ళం విదేశాల నుంచి, విలువైన డాలర్లు చెల్లించి. అంటే అందులో ఆ పాలకులకు కమిషన్లు వచ్చేది కాబట్టి. మోడీ గారు వచ్చిన తర్వాత రక్షణ రంగంలో కూడా మనం స్వావలంబన సాధించాలని చెప్పి మేక్ ఇన్ ఇండియా ద్వారా టెక్నాలజీ పరంగా మన దగ్గర లేని వాటిని కూడా ఆ దేశాలతో ఒప్పందం చేసుకొని ఇక్కడే వాటిని తయారు చేసే విధంగా వారు ఒప్పించి ఇక్కడ రక్షణ ఉత్పత్తులను ఎంతో అభివృద్ధి చేశారు మోడీ గారు. ఈరోజు మనం వంద దేశాలకు మన రక్షణ ఉత్పత్తులను ఎగుమతి చేస్తున్నాం, అమ్ముతున్నాం, వాళ్ళకి మనకు ఆదాయం వస్తుంది వేల కోట్లలో. ఆ వంద దేశాల్లో ఎక్కువగా మన దగ్గర ఉత్పత్తులు తీసుకుంటున్న దేశం ప్రపంచ బాస్, బిగ్ బాస్గా చెప్పేవాడే అమెరికా. ఒక సూపర్ పవర్ ఈరోజు మిలిటరీ సూపర్ పవర్ అమెరికా. ఒక military super power, world number one country మన దగ్గర రక్షణ ఉత్పత్తులు తీసుకుంటుంది అని వార్త వస్తే నువ్వు దాన్ని నెగిటివ్ వార్తగా ఎలా చదువుతావు? నీ మైండ్లో ఏదైనా నీ ఎజెండా ఉంటే దానికోసం ప్రత్యేకంగా వీడియోలు చెయ్యి, ఇది నేను కోరుకుంటున్నది, ఇది ఇది జరగాలి అని. అంతేగాని ఎంతో పాజిటివ్గా మన హైదరాబాద్ నగరంలో డిఆర్డిఎల్ కానీ డిఆర్డిఓ కానీ రక్షణ సంబంధిత సంస్థలు చేస్తున్న ప్రయోగాలు, ఉత్పత్తి చేస్తున్న వస్తువులు వేల కోట్ల రూపాయలు మన నగరానికి ఆదాయం తెచ్చిపెడుతుంటే నువ్వు దాన్ని ఒక నెగిటివ్ వార్తగా ఎట్లా చెప్తావు?
నీ నీ వీడియో కింద వచ్చిన కామెంట్లను ఒకసారి చూసుకో. సామాన్య ప్రజలు నిన్ను ఏ విధంగా దూషిస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా ఇటువంటి యూట్యూబర్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకు తెలియకుండానే మనం వాళ్ళు చెప్పేదాన్ని నమ్ముతూ గుడ్డిగా ఊబిలోకి వెళ్ళిపోతాం. ఈరోజు ఆయన చెప్తే ఈరోజు ప్రపంచంలో యుద్ధాలు ఆగవు. ఈరోజు యుద్ధాలు యూట్యూబర్లు వచ్చిన తర్వాత ప్రారంభమైనవి కావు. ప్రపంచ మానవ చరిత్రలో, మానవ నాగరికతలో యుద్ధాలు ఎప్పుడైనా ఉన్నాయి. అది ఆది మానవం నుంచి ఈ రోజు వరకు ప్రతి ఇరవై ఏళ్ళకోసారి ఇప్పటికీ ప్రపంచ పటంలో మార్పులు వస్తాయి. అంటే వివిధ దేశాల సరిహద్దుల్లో మార్పులు ఉంటాయి. అదొక సహజ ప్రక్రియ మానవ చరిత్రలో. నువ్వు అసలు ఏదో ఇక అంటే ఇక ఆయన చదివి పెద్దగైన పుస్తకాల అటువంటి ప్రభావం. ఎందుకంటే ఎవరో ఒక పొద్దు ఉంటే, ఎవరో మౌన వ్రతం చేస్తే మన దేశానికి స్వాతంత్రం వచ్చిందని చదివి పెరిగినాం కదా, దానివల్ల ఇంకా అదే మైండ్ సెట్లో ఉన్నాడు. అయ్యా ఇప్పుడు ఎవరు ఒక పొద్దున్నా ఎవరు ఏం చేయరు, ఇప్పుడంతా ఇప్పుడే కాదు అప్పుడైనా కూడా అదంతా ఒక పిట్టకథ. ఆ పిట్టకథ చదివి మీరందరు ఇలా తయారయ్యారు. కాబట్టి కనీసం ప్రజలైనా ఇటువంటి యూట్యూబర్ల నుంచి జాగ్రత్తగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా Bhanu talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.